ఈరోజు కరీంనగర్ పార్లమెంటు పరిధిలో హుజురాబాద్ నియోజకవర్గంలో హుజురాబాద్ మండలం పెద్దపప్పాయిపల్లె కందుగుల గ్రామంలో కూడా ఇవాళ ఇంటింటికి ప్రచారాన్ని మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఇవాళ ఎక్కడ పోయినా కూడా ప్రజలు చెప్తా ఉన్నారు స్వచ్ఛందంగా, పోయిన సంవత్సరం బండి సంజయ్కి ఇక్కడ బీజేపీకి ఓటేసి గెలిపిస్తే ఏ ఒక్కరోజు కూడా మా ఊరికి రాలేదు, మా కష్టాల్లో సుఖాల్లో ఆయన ఏం పాలు పంచుకోలేదు, కనీసం ఒక తట్టెడు మట్టి కూడా మా ఊళ్ళో మా గ్రామంలో ఎలాంటి నిధులు కూడా ఖర్చు పెట్టలేదు, అలాంటి ఎంపీ మాకు ఎందుకని చెప్పి ఇవాళ ప్రజలు ఇవాళ చెప్తా ఉన్నారు. ఏదైనా గ్రామాల్లో కూడా పంచాయతీలు గొడవలు ఏది జరిగినా కూడా మన తరపున మాట్లాడే వ్యక్తి ఒక వకీల్ అంటే ఆయనే కోర్టు పోయినప్పుడు మాట్లాడాలి, మాట్లాడితేనే వాళ్ళకు లాభం జరుగుతుంది. మాట్లాడని వ్యక్తి కోర్టులో మన తరపున నిలబడి వాదిస్తే ఎట్లయితే కేసులో మనం ఓడిపోతామో అదేవిధంగా పార్లమెంటుకు ప్రజల తరపున చట్టాలు వేసేకాడ మన తరపున మాట్లాడే వ్యక్తి పార్లమెంట్లో మాట్లాడకపోతే కూడా మనం అట్లే నష్టపోతాం బిడ్డ. అందుకనే బండి సంజయ్ పార్లమెంటుకు పంపిస్తే ఐదు సంవత్సరాల్లో కూడా ప్రజల కోసం ఏం మాట్లాడలేదు, మన నియోజకవర్గానికి ఏం అభివృద్ధి పనులు తీసుకురా తీసుకురాలేదు. అలాంటి వ్యక్తి ఉంటే మనకేం లాభం? మాట్లాడే వ్యక్తి కావాలి. మాట్లాడే వ్యక్తి వినోద్ కుమార్ అయితేనే మనకు న్యాయం జరుగుతుంది, తెలంగాణకు న్యాయం జరుగుతుంది, కరీంనగర్కు న్యాయం జరుగుతుంది, మన హుజూరాబాద్కు న్యాయం జరుగుతుంది అని చెప్పి ఖచ్చితంగా ఈసారి ఎన్నికల్లో కూడా వినోద్ కుమార్ గారిని భారీ మేరతో గెలిపిస్తామని చెప్పి ఇవాళ ప్రజలు హామీ ఇస్తా ఉన్నారు. గతంలో వినోద్ కుమార్ గారు పార్లమెంటు సభ్యుగా గెలి గెలిస్తే ఇక్కడ మా హుజురాబాద్ ప్రాంతం నుంచి కరీంనగర్ నియోజకవర్గంలో చాలా జాతీయ రహదారులు వచ్చినాయి. పార్లమెంటు గొంతుగా మాట్లాడిన దాదాపు నూట ఆరు సార్లు ప్రజా సమస్యలను పార్లమెంటు వేదికగా మాట్లాడిన నాయకుడు ఇవాళ వినోద్ కుమార్ గారు. కాబట్టి ప్రశ్నించే నాయకుడిని పార్లమెంట్లో మాట్లాడే సత్తా ఉన్న నాయకుడు వినోద్ కుమార్ కాబట్టి ఖచ్చితంగా ఆయనే గెలిపి గెలిపించుకున్నాం బిడ్డ, భారీ మెజార్టీతో గెలిపించుకున్నాం అని చెప్పి వాళ్ళందరూ ఇవాళ ప్రజలు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈసారి వినోద్ కుమార్ గారు దాదాపు లక్షకు పైగా మెజార్టీతో గెలుస్తారనే విశ్వాసాన్ని ఇవాళ ప్రజలు ఇవాళ వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈసారి కరీంనగర్ గడ్డ మీద గులాబీ జెండా ఎగరేయడం ఖాయం అని చెప్పి ఇవాళ మేము భావిస్తా ఉన్నాం. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, వినోద్ కుమార్ గారి కారు గుర్తుకే జై తెలంగాణ.
జై తెలంగాణ. వర్ధిల్లాలి. మన ఓటు. జై తెలంగాణ.